హాయ్ అందరికీ, welcome to my channel Bramha Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఈ మధ్య బత్తాయి చెట్లు అనేవి చాలా ఎక్కువగా అయితే చనిపోవడం అయితే జరుగుతుంది. ఒకటి వేరుకుళ్ళు వల్ల కానీ లేదా స్టెమ్ అంటే కాండం దెబ్బతినడం వల్ల కానీ అయితే ఇలా జరుగుతుందన్నమాట. సో ఇలాంటి సందర్భంలో మనం వాటికి ఎన్ని పోషకాలు అంటే వాటర్ కానీ మందులు కానీ ఎరువులు కానీ వేసినా అదేంటంటే మొక్క అనేది గ్రహించలేకపోతుంది. కింద మెయిన్గా వాటిని సప్లై చేసే కాండము లోపల భాగం అంతా కూడా దెబ్బతిన్నప్పుడు కింద నుంచి పైకి చెట్టుకైతే ఆ సారాన్ని అయితే అందివ్వలేకపోతుంది. దీనివల్ల చెట్టు అనేది నీరు అందక నిదానంగా వాడుబట్టి చెట్టు అనేది చనిపోవడం అయితే జరుగుతుంది. సో ఇదే టైంలో మనకేంటంటే చెట్టు అనేది కాయలు అనేది ఎక్కువగా ఉన్నట్టయితే చెట్టులో ఉన్న కొద్దిపాటి సారాన్ని అంతా కూడా కాయలకే అందివ్వడం అయితే జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఇంకా చెట్టు నీరు గ్రహించలేదు. అలాగే ఉన్న సారాన్ని అంతా కాయలకు అందించినప్పుడు చెట్టు అనేది నీరు లేక చనిపోవడం అయితే జరుగుతుంది. కాయలు ఉన్నట్లయితే ఇంకా తొందరగా వాటికి సారాన్ని ఇవ్వడం వల్ల తొందరగా అయితే చనిపోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. మనకు రికవరీ చేయడానికి కూడా ఛాన్స్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. సో అందుకే చాలా చెట్లకైతే మంచిగా ఉన్న అంటే వాడు కొద్దిగా వాడు పట్టిన ఉన్న వాటికైతే కాయలు అయితే పీకేస్తున్నాము. సో కాకపోతే ఇదైతే చాలా వాడు పట్టింది. ఇక్కడ మొబైల్లో కొంచెం కలర్ ఎఫెక్ట్స్ వల్ల కొంచెం ఇంకా ఎక్కువ కనిపిస్తుంది, కానీ లేకుంటే చాలా వాడు పట్టి అయిపోయింది అనమాట చెట్టు అయితే. సో అందుకే కాయలు అయితే అన్నీ పీకేయడం జరిగింది. పీకేసి ఇలా కొమ్మలు అయితే కటింగ్ అయితే చేసాము. సో మళ్ళీ ఇగుర్లు అయితే వస్తాయనేసి వాళ్ళు కొట్టేయమని అయితే చెప్పారు. దీనివల్ల అయితే కాయలన్నీ పీకేసి కొమ్మలు అయితే అన్నీ కటింగ్ చేయడం అయితే జరుగుతుంది. వీటికైతే కొన్ని రకాల మందులు అయితే తీసుకొచ్చారనమాట. అవి వేసినా సరే మనకు చెట్టు అనేది ఇంప్రూవ్మెంట్ అయితే అసలు కనిపించలేదు. ఆ చెట్టు అనేది అలానే వాడు పట్టినట్టుగానే ఉందన్నమాట. ఇంకా చూసే కొద్దీ చెట్టు అయితే ఇంకా ఎండిపోతూ వస్తుంది, కానీ చెట్టు అయితే రికవర్ అవ్వడం లేదు. దీనివల్ల ఏంటంటే మొత్తాన్ని కొమ్మలన్నీ కటింగ్ చేసి కాయలన్నీ పీకేసామన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. Thank you for watching.